ప్రతిసారి వాక్యం అనే ఖడ్గాన్ని ధరించి ఆయన అపవాది యొక్క శోధనను జయించాడు. అపవాది యొక్క వంకర మాటలను త్రిప్పికొట్టాడు. ఆకలిగా ఉంది, ఇదిగో ఈ రాళ్ళు రొట్టెలయ్యేటట్టు ఆజ్ఞాపించు అన్నప్పుడు, మనుష్యుడు రొట్టె వలన మాత్రం కాదు, దేవుని యొక్క నోటి నుంచి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాడు అని చెప్పారు. ఇదిగో నువ్వు దేవుని కుమారుడు కదా, ఈ ఆలయ శిఖరము నుంచి కిందకి దూకు, నీకు ఎలాంటి హాని కలగకుండా ఆయన తన దూతల్ని పంపించి నిన్ను కాపాడతాడు అన్నప్పుడు, ఇదిగో నీ దేవుడైన యెహోవాను శోధించకూడదని రాయబడి ఉంది అని ఇంకొక మారు వాక్య ఖడ్గాన్ని ఉపయోగించారు. మూడవ మారు ఈ లోక మహిమను, అధికారాన్ని చూపించి నాకు సాగిలపడు, ఇవన్నీ నీకు ఇస్తాను అన్నప్పుడు, నీ దేవుడైన యెహోవాను మాత్రమే మొక్కాలి, ఆయన్ని మాత్రమే సేవించాలని రాయబడింది. అపవాది నా యొద్ద నుండి వెళ్ళిపో అని చెప్పాడండి. ఏ